ఇక్కడ మా పిల్లలు ఎక్కడికి పోవాల్సిన పని లేదు, ఇక్కడే మా పిల్లలు స్థిరపడతారు, ఉద్యోగాలు వస్తాయి, చదువుకుంటారు. అవసరమైతే వేరే ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి ఉద్యోగాల కోసం వస్తారని మీరు ఆనందపడ్డారు, ఇచ్చారు, భూమి ఇచ్చారు. కానీ అక్కడి నుంచి మనం అనేక విధాలుగా ప్రయత్నం చేసి 3-4 సార్లు కూడా రైతాంగం ఎదుర్కొచ్చి అన్ని విషయాలు మాట్లాడారు. నేను ఒకటే ఆలోచించాను, ఏ రైతుకు అన్యాయం జరగకుండా, ఏ రైతు కూలీకి అన్యాయం జరగకుండా ఈ అమరావతిలో ఉండే మీరందరూ శాశ్వతంగా ప్రథమ పౌరులుగా ఉండాలి, మీ ఆరోగ్యం, మీ విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని అందరికీ ఒక అగ్రిమెంట్ కూడా ఇచ్చాం, శాశ్వతంగా మీకు అందరికీ సహాయం చేస్తామని. అక్కడి నుంచి మనం ముందుకు పోయి ఏదైనా ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని రోజులు పడుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక ఇల్లు కట్టాలంటే 3-4 సంవత్సరాలు పడుతుంది. హైదరాబాద్ అయితే ధనిక రాష్ట్రమని, హైదరాబాద్ రాష్ట్రంలో ఒక పోలీస్ కంట్రోల్ రూమ్ కట్టాలంటే 5 ఏళ్ళు కట్టలేక ఇప్పుడు మళ్ళా కట్టే పరిస్థితికి వచ్చారు. అలాంటి ప్రణాళికలు తయారు చేయడం, దీని మీద వచ్చిన ఇబ్బందులను అధిగమించడం, ఇవన్నీ చేసుకుంటూ మనం ముందుకు పోయి ఈ రోజు మీరు ఒకసారి చూసినప్పుడు నేను ఆ రోజు ఒక మాట చెప్పాను. ఈరోజు నానా విధాలుగా మాట్లాడుతున్నారు. ఈరోజు రైతు ప్రపంచ దినోత్సవం, రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకున్న ఆ రోజు ఇక్కడికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నా. ప్రపంచంలో ఉండే రైతులందరికీ న్యాయం జరగాలని, రైతులందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళ న్యాయం కోసం ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి ప్రపంచ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అలాంటి ఈరోజు ప్రపంచ దినోత్సవ సందర్భంగా మీరు రోడ్డు మీద కూర్చొని భార్య పిల్లలతో రైతులు, రైతు కూలీలు రోడ్డు ఎక్కారంటే బాధేస్తుంది. దీనికి నా విచారాన్ని కూడా వ్యక్తం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.